అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఇక్కడ యుఎస్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళ విషయం, ఎస్పెషల్లీ వాళ్ళ ఆలోచన తీరు విధానం గురించి చెప్తాను. ఇక్కడున్న వాళ్ళకి ఎట్లంటే యవ్వన వయసు, యవ్వన దశ అనేటిది మాత్రం చాలా త్వరగా వచ్చేయాలి. 14 నుంచి 17 ఏళ్ల లోపు యవ్వన దశ వచ్చేయాలి. ఆ యవ్వన దశ అనేటిది 60-70 ఏళ్ల వరకు ఆ యవ్వన దశనే ఉండాలి. ఎట్లా అంటే 40 ఏళ్ళు వచ్చినా, 50 ఏళ్ళు వచ్చినా, 60 ఏళ్ళు వచ్చినా సరే 20 ఏళ్ల పడుచు పిల్లలాగా కనిపించాలి. దానికి వాళ్ళ మెయింటెనెన్స్లు, ముఖానికి కేజీలు కేజీలు రాసుకోవటాలు, పూసుకోవటాలు, కొత్త కొత్త లోషన్లు, సర్జరీలు, బొటాక్స్ సర్జరీ అంటండి. ఎక్కడ ముడతొస్తే అక్కడ దాన్ని సరి చేసుకోవడానికి ఒక సర్జరీ చేయించుకోవటాలు. ఏ పార్ట్ మనకి మంచిగా నచ్చట్లేదు, మంచిగా లేదు అనిపిస్తే ఆ పార్ట్ని సర్జరీ చేసుకొని దాన్ని మంచిగా యవ్వనంగా ఉన్నప్పుడు ఎట్లుంటుందో అట్లా ఉండేటటువంటి దానిగా తీర్చిదిద్దుకొని 50 ఏళ్ళైనా 60 ఏళ్ళైనా యవ్వనంగా నాకు 25 ఏళ్ళు 30 ఏళ్ళు అని అనుకునేటట్టు కనిపించాలి. అసలు ఇంకా ఎవరైనా you look so young, you are like 20s అంటే ఇక వాళ్ళకి రాత్రికి ఫుడ్ కూడా అవసరం లేదండి. అంత ఆనందపడిపోతారు వాళ్ళు. అసలు ఎంత ఆనందం అంటే వాళ్ళకి ఇంకా ఆ స్టేట్మెంట్ కొన్ని రోజులు వాళ్ళని జీవించేటటువంటి చేస్తుంది అన్నమాట. ఏంటండి ఈ విధమైన ఆలోచన? ప్రకృతి విరుద్ధమైన ఆలోచన కదా ఇది. మనకి మన సాంప్రదాయంలో అయితే మనం పుడతాము, పుట్టినప్పటి నుంచి 1-2 సంవత్సరాల వరకు మనకు అసలు ఏమీ తెలియదు, మెల్లమెల్లగా నేర్చుకుంటూ ఉంటాము. తర్వాతకి స్కూల్కి వెళ్తూ ఉంటాము, మెల్లమెల్లగా పెద్దగా అవుతూ ఉంటాము. యవ్వన దశ ఒక 15, 18 నుంచి ఒక 20, 21 వరకు వస్తుంది. పెళ్ళి చేసుకుంటాము. పెళ్ళి చేసుకొని సంసారం చేసి పిల్లల్ని కని ఇంకా పిల్లలు కొద్దిగా స్కూల్కి వెళ్ళేంత వరకు మనకు అది కంప్లీట్గా యవ్వన దశ. పెళ్ళి చేసుకోవడానికి ఒక 2-3 సంవత్సరాల నుంచి అంటే ఒక 18 నుంచి 32, 35 వరకు యవ్వన దశ. దాని తర్వాతకి కంప్లీట్గా రెస్పాన్సిబిలిటీ దశ. అది మనం యవ్వనం చూసుకునేటటువంటి దశ కాదు. మన ఇండియన్స్ చాలా అప్గ్రేడ్ అవుతున్నారు. వాళ్ళు కూడా ఎట్లా అనిపిస్తున్నారంటే ముఖానికి చేసుకునే మెయింటెనెన్స్లు, పార్లర్ల చుట్టూ తిరగడాలు, కొత్త కొత్తవి తగిలించుకోవడాలు, ముఖానికి పెట్టుకొని ఏవేవో రుద్దటాలు, మంచిగా చాలా కాస్ట్లీ కాస్ట్లీగా పైసలు పెట్టి ఏవేవో ఫేస్కి చేంజెస్ చేయించుకోవటాలు మన ఇండియాలో కూడా చాలామంది చేస్తున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళకు ఒక కూతురుండి ఇంటికి పెళ్లి చూపులకి వస్తే ఆ వచ్చిన అబ్బాయి తల్లిని చూడాలా పిల్లని చూడాలో, ఎవరు పెళ్లి చేసుకోవాల్సిన వయసులో ఉన్నారు, ఎవరు ఈ అమ్మాయిని కన్నారు అనే కన్ఫ్యూజన్లో పడేటటువంటి మనకి అంత యవ్వనంగా మనం కనిపించడానికి కూడా మనకి నచ్చేసింది కదా. అమెరికా వాళ్ళ ఈ ఆలోచన పద్ధతి అనేటిది నచ్చింది బాగా. కాబట్టి మనం కూడా అట్లా కనిపించాలి. 50s అయినా 60sలో ఉన్నా సరే మనం యవ్వనంగా కనిపించడానికి మనం 100 ప్రయత్నాలు చేస్తున్నాము. వాటి కోసం ఖర్చులు పెట్టుకుంటున్నాము, తిరగటాలు చేస్తున్నాము. అసలు కాంప్లిమెంట్ వస్తే మనం కూడా చాలా ఆనందపడిపోతున్నాం. ఏంటండి ఇదంతా? ఇప్పుడు 50-60 ఏళ్ళు వచ్చినా మనకి యవ్వన దశ కావాలి అంటే మరి ఆ యవ్వన దశలో పరుగులు తీయటాలు, పెళ్ళిళ్ళు చేసుకోవటాలు, లేదా కెరియర్ కోసం పరిగెత్తటాలు చేస్తున్నాం కదా. మరి 50-60sలో మరి అట్లా పరుగు తీసి సంబంధాలు చూసుకోవటం లాంటివి చేస్తున్నామా? చేయడం లేదు కదా. ఆ స్టేజ్ కంప్లీట్ అయిపోయింది. మరి మనం పిల్లల దశగా ఉన్నప్పుడు మనం పాలు తాగుతాము 6 మంత్స్ వరకు. దాని తర్వాత కూడా పాలు తాగుతాము. కానీ 6 మంత్స్ నుంచి ఫ్రూట్స్, కొద్ది కొద్దిగా ఫుడ్ అలవాటు అవ్వడము లాగా చేసి 1.5 ఇయర్ 2 ఇయర్స్కి వచ్చేటప్పటికి పిల్లలు అన్నీ తినడం మొదలు పెడతారు. మరి అప్పుడు తిన్న సైజే మనము స్కూల్కి వెళ్ళేటప్పుడు తింటామా? చాలా ఎర్లీ ఏజ్లో, అంటే ఇనీషియల్ మంత్స్ ఫస్ట్ 6 మంత్స్ పాలు తాగుతున్నాం కదా అని చెప్పేసి 10 ఏళ్ళకి 15 ఏళ్ళకి వచ్చిన తర్వాత కూడా మనం పాల బాటిల్ పట్టుకుని తిరుగుతామా? పాల బాటిల్ పాలు తాగేసి సరిపెట్టుకుంటామా? కాదు కదా. ఏ వయసు ఏ పోషణకి ఎంత శక్తి మనకు అందాలో అంత క్వాంటిటీ ఫుడ్ మనం తీసుకుంటాము. ఆ మార్పు వచ్చే కొద్దీ కొద్ది కొద్ది సంవత్సరాలు ఎక్కువ తక్కువ, 40 సంవత్సరాల తర్వాతకి కొద్దిగా తక్కువ తినటం, 50 సంవత్సరాల తర్వాతకి ఇంకా ఒక పూట కంప్లీట్గా టిఫిన్స్ తోటి రాత్రి అడ్జస్ట్ చేసుకోవడం, అట్లా మరి ఫుడ్ విషయంలో మార్పులు చేసేస్తున్నాం కదా. మరి బాడీ విషయంలో మాత్రం ఎందుకు అట్లా ఆలోచన విధానం మారింది? ప్రకృతికి విరుద్ధంగా ఎందుకు ఆలోచిస్తున్నారు? 40-50 సంవత్సరాలు మాత్రమే యవ్వన దశ ఉండాలి, ప్రకృతి మనకు అట్లా ఇచ్చిందా? పుట్టిన మనిషి ఒక్కొక్క దశలో ఒక్కొక్క మార్పు చెంది చివరికి మనం ఈ దేహాన్ని వదిలేసి పోవాల్సిందే. లేదు నాకు ఈ యవ్వన దశ నచ్చింది, నేను ఇట్లనే ఉండిపోతాను అనుకుంటే మనకు ఒక సినిమా ఉంది, అంజి అని. ఆ సినిమాలో ఒక రాక్షసుడు ఆ మనిషికి ఉన్న అత్యాశ కారణంగా వచ్చే గంగాజలాన్ని తాగాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు యవ్వనంగానే ఉండాలని చెప్పేసి పోయి చావుని కోరి తెచ్చుకున్నాడు.
మన ఆలోచనలు మనకి ప్రకృతి ఏదైతే ఇచ్చిందో దాన్ని మాత్రమే మన పరిధిగా కన్సిడర్ చేసుకొని దాంట్లో మాత్రమే ఉండి అది నిజం కాబట్టి దాన్ని మీరు డైజెస్ట్ చేసుకోవాలి. అంటే మనం నిజం డైజెస్ట్ చేసుకోలేని స్థితిలో ఉంటున్నామా? ఎందుకని అట్లా? నిజం ఎందుకు మనకి చేదు అయిపోయింది? ఏ స్టేజ్లో ఏ వయసులో తల్లి వయసులో తల్లిలాగానే కనబడాలి, పడుచు పిల్ల వయసులో పడుచు పిల్లలాగానే కనబడాలి, స్కూల్కి వెళ్ళే పిల్ల చదువుకునే పిల్ల అంటే చిన్నతనం లాగానే కనబడాలి. స్కూల్కి వెళ్ళే డేస్లోనే నాకు యవ్వన దశ కావాలి, తల్లి అయ్యి అమ్మమ్మ వయసులో వచ్చిన తర్వాత కూడా నాకు యవ్వన దశనే కావాలి అనుకునే లాంటిది ఆలోచన ప్రకృతికి విరుద్ధం. మనం అట్లా ఎప్పుడూ చేయకూడదు. మనం ఆ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, మార్చుకుందాం.